నమస్తే, నేను Sahasra, welcome to our channel. Lavanya Raj Tarun case రోజుకొక మలుపు తిరుగుతుంది. అయితే ఈ కేసులో మరో ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా బయటకు రావడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. lavanya ఈ మధ్యకాలంలో అరియానా గ్లోరీ, శాలిని పాండే, రిద్ధి కుమార్ వీళ్ళ పేర్లను కూడా ప్రస్తావించింది. వీళ్ళతో కూడా రాజ్ raj tarun ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారన్నట్టు కూడా చెప్తా ఉంది. మరి దీంట్లో ఎంత నిజం ఉంది అనే అంశాల మీద మనతో పాటు ప్రముఖ Sr Journalist Hemasundhar గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
lavanya మొన్న సూసైడ్ చేసుకోవడానికి అటెంప్ట్ చేసినట్టుంది. అర్ధరాత్రి పన్నెండు గంటలకి నా కేసు ఎవరు ఇంకా సరిగ్గా న్యాయం చేయట్లేదు, పోలీసులు కూడా పట్టించుకోవట్లేదు, సో నాకు raj tarun ఎట్లయినా కావాలి, ఇంకా ఆయన రానప్పుడు నాకెందుకు ఈ జీవితం, నేను చాలిస్తున్నాను అంటూ లెటర్ రాసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి అటెండ్ చేయడం జరిగింది. ఈలో పోలీసులు వెళ్ళి ఆమెకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇదంతా జరుగుతున్న టైంలోనే ఇంకా ప్రెస్ మీట్ పెడుతూ ఉంటుంది. ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా రోజుకు విషయం చెప్తా ఉంది. అన్ని వివాదకరమైనటువంటి వా వాస్తవాలు అయితే చెప్తా ఉంది. మరి వాస్తవాలు కాదా అనేది మనకి ఇప్పుడు తెలియాలి.
ఇప్పుడు చిలికి చిలికి గాలివాన అంటారు కదా, ఇప్పుడు గాలివానలాగా మారిపోయింది ఈ పరిస్థితి. రోజుకు ఒక కొత్త విషయం ఇది వైరల్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే raj tarun విలేకరులకి పెట్టి అందరికి చెప్పడం చేయటంతో, అతను చెప్పడంతో ఈ అమ్మాయి కూడా మొదలుపెట్టేసింది. ఇట్లా పరస్పరం ఇది జరుగుతాయి. ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పుడు అవుతుంది అంటారు కదా. raj tarun చెప్పిన తర్వాత ఈ అమ్మాయి అందరికి ఇంటర్వ్యూలు ఇస్తూ ఇంకా కొత్త కొత్త విషయాలు చెప్తుంది, రోజుకు ఒక కొత్త విషయం చెప్తుంది. అంటే ఒక malvi malhotraతోనే కాదు, ఇంకా చాలామందితో రాజ్ తరుణ్కి కనెక్షన్ ఉంది అని ఆమె ఆరోపణ. అందులో అర్జున్ రెడ్డిలో హీరోయిన్ శాలిని పాండే ఉంది ఉందని చెప్తుంది. అలా రిద్ధి కుమార్ నటి ఆ అమ్మాయితో ఉందని చెప్తుంది. malvi malhotraతో పాటు ఇక బిగ్ బాస్ హర్యానా గ్లోరీ ఆ అమ్మాయి కూడా కనెక్షన్ ఉందనేది ఆరోపణ. అంటే హర్యానా గ్లోరీ మణికొండలో ఉన్న ఫ్లాట్కి raj tarun అక్కడే వెళ్తూ ఉంటాడని, అక్కడ అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పారని ఇవన్నీ చెప్తుంది అమ్మాయి. ఫోటోలు కూడా పంపించారని చెప్తుంది. ఇది కొత్త విషయం, ట్విస్ట్ అనమాట. ఇది మధ్యలో హర్యానా చేరింది. అది
హర్యానా చేరడానికి కారణం ఏంటి అంటే ఆవిడ మీద నిజంగానే ఏదైనా ముందు నుంచి ఏదైనా విరోధం ఉందా, లేకపోతే నిజంగానే రాజ్ తరుణ్కి హర్యానాకి సంబంధం ఉందా?
అంటే ఒకసారి నేను గోవాలో ఉన్నప్పుడు హర్యానా raj tarun ఫోన్ నుంచే నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి మాట్లాడుతూ నీకు రోజుకి ఎంత ఇస్తారని అడిగిందంట.
హర్యానా ఎవరిని అడిగింది?
హర్యానా ఈ అమ్మాయి lavanya అని అడిగిందట. అడిగితే అమ్మాయి చెప్పిందంట, నాకు రోజుకి యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా వస్తాయని చెప్పిందంట. అంటే ఒక చిన్నతనం చిన్న చూపుతో మాట్లాడిందంట. పైగా ఆ కాల్ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది. raj tarun ఫోన్ నుంచి ఫోన్ చేసింది, అది నా దగ్గర ఉంది. ఒక అమ్మాయి మెంటాలిటీ ఇంకొక అమ్మాయికి తెలుస్తుంది, వేరే వాళ్ళకి ఎవరు తెలియదు. వీళ్ళందరితో కూడా ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి అతనికి. అతనేమి చిన్న పురుషోత్తముడు కాదు, అతను పురుషోత్తముడు అనే సినిమా కూడా చేస్తున్నాడు, అతను పురుషోత్తముడు అయితే కాదు అని అన్నట్టుగా ఈ lavanya చెప్తుంది. అది
అయితే ఇప్పుడు ఆమె ఆయన పురుషోత్తముడు కాదు, ఆయన అందరితో అఫైర్స్ పెట్టుకుంటున్నాడు అయ్యోనే చెప్తుంది, మళ్ళీ రాజ్ తరుణే కావాలని అంటుంది.
అదే నువ్వే కావాలి సినిమా వచ్చింది కదా, నువ్వే కావాలన్నట్టుగా నువ్వే కావాలని మళ్ళీ అంటుంది. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాక ఇంత వీధి పడిపోయిన తర్వాత మళ్ళీ ఆయనే కావాలని కోరుకోవడం ఏంటి అర్థం కావట్లా.
ఈ విషయం
ఇప్పుడు ఈవిడ ఆయన ఆయనే కావాలనుకుంటుంది, మరి వాళ్ళ నలుగురు కూడా ఆయనే కావాలని వాళ్ళు అనుకుంటే, పైగా రెండుసార్లు అబార్షన్ చేయించాడని కూడా చెప్తుంది. ఇన్ని విషయాలన్నీ చెప్పేస్తుంది. చెప్పినప్పుడు నీకెంత హక్కు ఉందో వాళ్ళతో ఎఫ్ఐఆర్స్ ఉంటే వాళ్ళకి ఎంత హక్కు ఉంటుంది కదా, నన్ను పెళ్లి చేస్తున్నాడని చెప్తుంది ఈవిడ. రేపు వాళ్ళు కూడా అలాంటి ప్రూఫ్స్ తెస్తారేమో, నాకు రాజధాని కావాలని ఈ నలుగురు కూడా అడ్డం తిరిగారనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి? ఇట్లా అంటే రాజ్ తరుణ్కి అడకత్తిలో పోక చెక్కలాగా raj tarun కూడా నలిగిపోతున్నాడు ఇక్కడ. ఒక పక్కన ఇండస్ట్రీ కూడా సినిమా వాళ్ళ మీద ఏది పడితే అది ఛానల్స్లో వస్తే మేము చర్య తీసుకుంటాం అంటూ మా వాళ్ళు కూడా ఒక విష్ణు కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి నోటీసులు కూడా పంపడం జరిగింది. ఒక ఇట్లా సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక పక్క జరుగుతుంది, ఇటు నుంచి ఇట్లా జరుగుతుంది.
అంటే raj tarun మీద కేసు ఫైల్ అయినట్టుంది కదండి. మరి ఇప్పుడు ఆయన తప్పు చేయలేదు అని అనుకుంటే ఈ ప్రజాస్వామ్యంలో అదిలోను సహజీవనం మీద ఇప్పుడు అందరికీ కూడా కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది. మరి అలాంటప్పుడు raj tarun మీద ఎందుకు ఫైల్ అయినట్టు కేసు?
పెళ్లి చేసుకున్నాడని చెప్తుంది కదా, నన్ను పెళ్లి చేసుకున్నాడు, గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు అని చెప్తుంది ఆవిడ. అబార్షన్ చేయించాడు అని చెప్తుంది. అబార్షన్ అనేది పక్కన పెడితే పెళ్లి చేసుకున్నాడు అని చెప్తుంది. కాబట్టి నేను డబ్బులు కూడా ఇచ్చానని చెప్తుంది. మరి డెబ్బై లక్షలు ఖర్చు పెట్టానన్నప్పుడు ఆ డబ్బులు రావాలి కదా, అది కూడా కేసే కదా.
డెబ్బై లక్షలు ఖర్చు పెట్టారు.
ఇట్లాంటి అంశాలన్నీ ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. అందుకని మూడు రకాల కేసులు పెట్టారు కదా, కేవలం ఒక ఫోర్ ట్వంటీ కేసే కాదు కదా, ఇంకా రెండు రకాల కేసులు ఉన్నాయి దాంట్లో. ఇలా పెట్టి ఇది ఏమవుతుందంటే ఇంకెక్కడ ఇంకెక్కడ దాకా వెళ్తుంది, ఇంకెన్ని రకాల కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి అనేది, ఇంకెవరెవరు ఇన్వాల్వ్ అయ్యారని తెలిసిపోతుంది.
ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారని కూడా తెలియదు.
ఇప్పుడు అదే చెప్పేది, ఇప్పుడు నీతో నేను మాట్లాడాలన్నా నాకు భయమే, ఎందుకంటే ఏ కాల్ రికార్డింగ్ చేస్తున్నావో తెలియదు. బయట వాళ్ళు కూడా అలాగే ఉంటుంది. కొద్దిగా మనం తేడాగా మాట్లాడినా దానికి కాల్ కొంతవరకు అవసరమైంది పెట్టి ఇంకో కొంతవరకు ఇవాళ ఏ టెక్నాలజీతో కూడా వాయిస్ లాగానే ఇంకోటి చేసుకోవచ్చు. వేరే అమ్మాయితో వాయిస్ మాట్లాడిచ్చేసి ఆ అమ్మాయి వాయిస్ లాగా పెట్టచ్చు. ఇప్పుడు ఎందుకు భారతీయుల్లో చనిపోయిన నటులు ముగ్గురిని పెట్టి వాయిస్ అమితాబ్ బచ్చన్, అశ్వత్థామన్ అమితాబ్ బచ్చన్ కూడా ఏ అయితేనో వాయిస్ అంట. మరి చెప్పిన వాయిస్ని ఆర్సీఎం రాజు తను చెప్పాడు, నేనే డబ్బింగ్ చెప్పాను, కానీ అమితాబ్ వాయిస్ లాగా ఏ టెక్నాలజీతో మార్చారని చెప్తున్నాడు. రేపొద్దున ఈ ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఏంటి లేదా మగవాళ్ళు ఏంటి, మనం ఒకరిని అంటాం లేదు, ఇట్లా ఇటు ఏ టెక్నాలజీలతో కూడా మార్ఫింగ్ చేసేసి ఇట్లా కేసులు ఇరికించవచ్చు. ఈ ప్రమాదం కూడా ఉంది. పక్క టెక్ టెక్నాలజీ పరంగా ఒక ప్రమాదం ఉంది, వ్యక్తుల పరంగా ప్రభావం ఉంది. మరి మనుషులు ఈ ప్రాచీన మన సనాతన ధర్మాన్ని, మన సంప్రదాయాన్ని, వివాహ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకుంటూ ఇలా స్వేచ్ఛగా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవటం వల్ల పీకల లోతు ఊబిలో కూరుకుపోతున్నారని చెప్పొచ్చు.
సో మొత్తానికైతే వీళ్ళ వివాదం చూస్తుంటే నెక్స్ట్ జనరేషన్ లేదంటే ఇప్పుడు యువత ఏ విధంగా అట్లీస్ట్ జాగ్రత్త పడాలంటారు?
ఎవరో జాగ్రత్త పడే పరిస్థితి లేదు. నాకు స్వాతంత్రం వచ్చిందని ఒక సినిమా ఉంది. అట్లాగే అట్లాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ఒక ఇరవై ఏళ్ళు వయసు వచ్చేసిన వరకు తల్లిదండ్రుల పెంపకంలో ఉంటున్నారు. ఆ తర్వాత నీకు ఎక్కడికి వెళ్తున్నారో కూడా చెప్పరు. నాకు స్వాతంత్రం వచ్చింది లాగానే బిహేవ్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు, ఎన్ని గంటలకు వస్తున్నారో తెలియదు. ఇది వరకు స్కూల్ నుంచి వచ్చి ఒక అరగంట లేట్ అయితే తల్లి ఆందోళన చెందేది, అమ్మాయి రాలేదు అబ్బాయి రాలేదని ఆందోళన పడేవాళ్ళు. ఇవాళ ఏ తల్లి తండ్రి ఆందోళన పట్ల, తల్లిదండ్రులు కూడా తప్పు ఉంది. పిల్లలకి విపరీతమైన స్వేచ్ఛ ఇవ్వటం కూడా తప్పే. ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వకపోతేనేమో శత్రువులుగా మారిపోతున్నారు, తల్లిదండ్రులు ద్వేషిస్తున్నారు పిల్లలు. ఇది మనం దీన్ని ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు.
రైట్ అండి, thank you.
Thank you.